Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేయబోతున్నాను. అది కూడా మన న్యూజిలాండ్లో దొరికే ఫిషెస్ కోసం అండి. అసలు న్యూజిలాండ్లో ఫిషెస్ ఎలా ఉంటాయి, ఎలాంటి రకాలు ఉంటాయి, అక్కడ ఫ్రెష్ ఫిష్ దొరుకుతుందా లేదా, ఫ్రోజన్వే ఉంటాయి, ఎలాంటి రకాలు ఉంటాయి, ఇక్కడ ఎవరెవరు ఏం తింటారని చాలా ఆలోచనలు ఉంటాయి కదండి. ఈరోజు అన్ని డౌట్స్ క్లియర్ చేస్తానండి. ఇక్కడ మనకి అన్నీ ఫ్రెష్వే దొరుకుతాయండి. మనకి కావాలంటే ఫ్రోజన్ కూడా ఉంటాయి. కాకపోతే న్యూజిలాండ్లో లేక్స్ కానీ సముద్రాలు కానీ ఎక్కువ కానీ మ్యాక్సిమం ఫ్రెష్నెస్ దొరుకుతాయండి. సీ ఫుడ్స్ మాత్రం మనకి ఫ్రాన్స్ అవనియండి, క్రాబ్స్ అవనియండి, ఫిష్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో మీరు చూడలేనివి కూడా కొత్త కొత్త రకాలు అన్నీ చూపిస్తాను. ఏంటక్క ఇవి కూడా తింటారా అని అంటారు మీరు. అవును, కాకపోతే ఇక్కడ ఎంతెంత రేట్లు ఉన్నాయో కూడా మీకు చూపిస్తున్నానండి. మినిమంలో మినిమం ఎలా లేదన్నా తక్కువలో తక్కువ చూసుకున్నా సరే ఫ్రాన్స్ వచ్చేసరికి 3500 పెర్ కేజీ అలా పడుతుందండి. ఇక్కడికి వచ్చేసరికి రకరకాలు ఇవేంటా అని చూస్తున్నారా, నత్తలండి. నత్తలు కూడా తింటారా అక్క? అవునండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తింటారండి. ఈ ఫిష్ ఏంటో మీరే నాకు చెప్పాలండి. తర్వాత దీని యొక్క సపరేట్గా వీడియో ఒకటి పెడతాను నేను, మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను దీన్ని. ఇది ఏ ఫిష్ మీరే నాకు కామెంట్లో చెప్పాలి. ఇంగ్లీష్లో క్రేజీ ఫిష్ అంటారు, తెలుగులో ఏమంటారో మీరే చెప్పాలి. ఇవేంటా అని చూస్తున్నారా, ఆక్టోపస్లు అండి, చిన్న చిన్నవి ఆక్టోపస్ పిల్లలు. ఆక్టోపస్ కూడా తింటారక్క? అవునండి. ఇక్కడ చూపించే ఫిషెస్లో మీకే ఫిష్ ఇష్టమో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇవి మన ఇండియాలో ఏం దొరుకుతాయి ఏం దొరకవో కూడా చెప్పండి. మనకి కూడా మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి అనుకోండి, కాకపోతే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటని మీరే చూసి చెప్పాలి. మనకి ఫ్రాన్స్ వచ్చేసరికి చాలా వరకు చూపిస్తారండి. అన్ని రకాల ఫ్రాన్స్ ఉంటాయి. Tiger prawn the most expensive fish ఇది కూడా. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ చూడడానికి మాత్రం చికెన్ పీస్లా ఉంది. దీన్ని ఏమంటారో కూడా మీరే చెప్పాలండి. నాకు ఇది ఏంటో కూడా అంత పట్టలేదు అస్సలు ఆ ఫిష్ ఏంటనేసి. ఇవి చూసారు కదా, మన కోనాన్ చేపలు అలా ఉంటాయండి. పండుగప్ప కానీ ఇది కోనాం అలాగా చూసారు కదా మన ఫిషెస్ ఎలా ఉంటాయని. అదేంటి అంత ఐస్ ఉండి ఫ్రెష్ అంటావు ఏంటక్క అనుకుంటున్నారో, ఫ్రెషేనండి. కాకపోతే మనకి సండే మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి ముందు రోజు తీసుకొస్తారు కాబట్టి మినిమం ఆ ఐస్ మనకు కూడా షిప్లో బోట్లో తీసుకొచ్చేటప్పుడు మినిమం ఐస్ మెయింటైన్ చేస్తారు కదా స్మెల్ రాకుండా ఉండడానికి. అందుకనేసి అక్కడ అంత ఐస్ మెయింటైన్ చేస్తూ ఆ ఫిషెస్ అన్నీ చూపిస్తున్నారండి. ఇవి చూడగానే భయమేసింది. నేను ఫస్ట్ అయితే స్నేక్స్ ఏమో అనుకున్నాను, కాకపోతే అవి కూడా ఫిషేనండి. కాకపోతే హెడ్ తీసి అక్కడ పెట్టారు అంతే. చూసారు కదా ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయంటే ఇందులో మీకు చాలా విషయాలు కూడా నేను చూపిస్తాను. ఇక్కడ వాళ్ళు ఫిష్ అనేది ఎలా తింటారో మీకు చూపిస్తాను. మెయిన్ మనమంటే మసాలాసు, కారం, అల్లం, జీలకర్ర లేకపోతే అసలు ఫుడ్ వండే వండుకోము చేప. అలాంటిది ఇక్కడ చూడండి ఎన్ని రకాలు చూపిస్తానో. ఇవి వచ్చేసరికి షెల్స్ అండి. అబ్బా నాకు ఎలా తింటారో కూడా తెలియదు. ఇక్కడ వచ్చేసరికి ఫిషెస్ అనేవి మనకి హెడ్తో కూడా అమ్ముతారండి. ఇలాగ హెడ్ బోను కావాలంటే మనకి ఇలా సపరేట్ చేసి కూడా అమ్ముతారు. ఓన్లీ మన హెడ్స్ కావాలి, వింగ్స్ కావాలన్నా సరే అక్కడ సపరేట్గా ఉంటాయి. మనం బై చేసుకొని వెళ్ళి వండుకోవచ్చు. అంటే ఫిష్లో ఉన్న పార్ట్స్ ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాల పార్ట్స్ సపరేట్ చేసి అమ్ముతారు.
ఇక్కడ ఉంటారండి చాలామంది తినేవాళ్ళు. మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకొని మసాలాలు కారం గట్టిగా పెట్టుకొని తింటే కానీ మనకి నచ్చదు. కాకపోతే ఇక్కడ అలా కాదు. వీళ్ళందరూ ఎలా తింటారో కూడా మీకు చూపిస్తానండి. మీరు చూసి షాక్ అవుతారు, అక్క ఎలా తినాలనిపిస్తుంది అని కూడా అంటారు. ఇది వచ్చేసరికి ఆక్టోపస్ పెద్దవండి. ఇందాక చిన్న సైజ్ చూపించాను కదా. This is most expensive fish, salmon fish అండి. చాలా వెయిట్గా ఉంది, అందుకే పట్టుకోవడానికి కూడా అవ్వలేదు. ఇవి కూడా వచ్చేసరికి నత్తలేనండి. ఎక్కువగా ఇవే మీకు కనిపిస్తాయి షెల్స్. ఇవి వచ్చేసరికి పీతలు. పీతలు అనేవి తక్కువగా ఉన్నాయి ఈరోజు, ఎందుకో తెలియదు, లేకపోతే చాలా ఎక్కువగా వెరైటీస్ ఉంటాయి. ఇవి కూడా నత్తలేనండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. ఇందాక చూపించాను కదా మీకు ఫిష్ అక్వేరియంలో, ఆ ఫిషేనండి ఇది. ఇవి వచ్చేసరికి ఫుడ్ ప్యాకింగ్ అండి. ఇవి డైరెక్ట్గా ఓపెన్ చేసి తినేసేవి. ఇవన్నీ ఎలా తింటారని మీకు చెప్పాను కదా. ఫిషెస్ వచ్చేసరికి అవన్నీ గ్రిల్లెడ్ అండి, స్మోక్ గ్రిల్లెడ్, కాల్చినవి ఫిష్ అన్నీ అలా తొక్క తీసి అవన్నీ కాల్చి అలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ పచ్చివే తినేస్తారండి. చూసారు కదా షెల్స్, ఆ మధ్యలో ఉన్నవి తీసుకొని తినేస్తారు. ఎలా తింటారో కూడా నాకు అర్థమవుదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు అయితే చూస్తున్నారు.